Pakistan విదేశాంగ మాజీ మంత్రి బిలావల్ భుట్టో బరితెగింపు మాటలు మాట్లాడాడు. సింధు నదీ జలాల ఒప్పందం విషయంలో భారత్ను బెదిరించే ప్రయత్నం చేశాడు భుట్టో. సింధు నది పాకిస్తాన్కు చెందిందన్న బిలావల్ భుట్టో సింధు నదిలో నీళ్లు పారాల్సిందేనని డిమాండ్ చేశారు. ఇందులో ఎలాంటి మార్పు ఉండొద్దంటూ హుకుం జారీ చేశాడు. సింధు నదిలో నీళ్లు పారుకుంటే రక్తం పారిస్తామంటూ భారత్ను ఉద్దేశించి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశాడు. పాకిస్తాన్లోని సింధు నది వెంబడి గల సుక్కూరులో Pakistan People's Party chief Bilawal Bhutto ఓ సభ నిర్వహించాడు. ఈ సభలో భారత్పై అక్కసు వెళ్లగక్కాడు. సింధు జల ఒప్పందం విషయంలో భారతదేశాన్ని బెదిరించాడు. సింధు నది పాకిస్తాన్కు చెందిందంటూ ఆవేశపూరిత ప్రసంగం చేశాడు. భారతదేశ జనాభా పాక్ జనాభా కంటే ఎక్కువగా ఉండవచ్చు, కానీ పాకిస్తాన్ ప్రజలు ధైర్యవంతులని రెచ్చగొట్టాడు. తాము సరిహద్దుల్లో పాక్ కోసం పోరాడతామన్నాడు. పహల్గాం ఘటనకు భారతదేశం పాక్ను దోషిగా చూపే ప్రయత్నం చేస్తోందంటూ ఆరోపించారు. భారతదేశ నిస్సహాయతను కప్పిపుచ్చుకోవటానికి పాకిస్తాన్ దేశాన్ని నిందిస్తున్నారని భుట్టో విమర్శించాడు.